భగవద్గీత అంటే యుద్ధభూమిలో నిలబడి పూర్తిగా అయోమయానికి గురైన Arjuna డు అడిగిన ప్రశ్నలకు అతని మార్గదర్శి, గురువు అయిన శ్రీకృష్ణుడు ఇచ్చిన సమాధానాలు. వేల ఏళ్లు గడిచినా మనిషి ఎదుర్కొనే సమస్యలు మాత్రం మారలేదు. Arjuna డికి అప్పట్లో వచ్చిన భయం, అయోమయం ఇవన్నీ ఇవాళ మన జీవితాల్లో కూడా కనిపిస్తూనే ఉన్నాయి. నా భవిష్యత్తు ఎలా ఉంటుంది? ఈ భయం నుంచి ఎలా బయటపడాలి? నేను సరైనదే చేస్తున్నానా? ఇవన్నీ మనం ఇప్పటికీ అడిగే ప్రశ్నలే. అప్పుడు Arjuna డు ఈ స్థితిని యుద్ధభూమిలో అనుభవించాడు. కాని మనిషి ఇప్పుడు ఇదే స్థితిని తన జీవితమనే యుద్ధభూమిలో అనుభవిస్తున్నాడు. పరిస్థితులు మారినా మనసులో వచ్చే భావాలు మాత్రం ఇప్పటికీ అవే. అప్పుడే కృష్ణుడు Arjuna డికి మొదటిగా చెప్పిన బోధ స్పష్టత. ఎందుకంటే Arjuna డు రథంపై నిలబడి ఉన్నాడు, బయట యుద్ధం మొదలవబోతోంది. కాని అతని అంతరంగంలో మాత్రం భయం, సందేహం, దుఃఖం కలసి తుఫానులా మ్రోగుతోంది. కృష్ణుడు రథాన్ని మధ్యలో ఆపగానే Arjuna డు చుట్టూ చూసి తడబడిపోయాడు. ఎందుకంటే ఎదురుగా కనిపించినవారు శత్రువులు కాదు, తన రక్తం, తన కుటుంబం, తన జ్ఞాపకాలే. చిన్నప్పటినుంచి తనను ప్రేమించిన ముఖాలే ఇప్పుడు తనకు వ్యతిరేకంగా నిల్చున్నాయి. ఆ దృశ్యం అతని హృదయాన్ని వెంటనే నిస్సహాయకంగా చేసేసింది. అప్పుడే Arjuna డు కృష్ణుణ్ణి అడిగాడు, కృష్ణా, నేను వీరిని ఎలా చంపగలను? వారి రక్తంతో నిండిన రాజ్యం నాకు ఎందుకు కావాలి? గెలిచినా నేను ఎలా బతుకుతాను? అసలు ఏది ధర్మం, ఏది అధర్మం? నేను యుద్ధం చేయాలా, పారిపోవాలా? నాకు అర్థం కావడం లేదు అని. నిస్సహాయంగా అతని చేతులు వణికాయి, గాండీవం జారిపడింది, మనసు పూర్తిగా కూలిపోయింది. కాని ఇక్కడ అసలు విషయమేమిటంటే, Arjuna డు అసలు శత్రువులను చూసి భయపడలేదు, తన ఊహలనే చూసి భయపడ్డాడు. వారిని ఎలా చంపగలను? ఇది పాపమా? గెలిచినా ఓడినా నష్టమే కదా. ఇలా అయితే అలా అయితే అనే ఆలోచనలే అతన్ని కుదిపేశాయి. అలాగే మన జీవితాల్లోనూ భయం ఎక్కువగా వాస్తవం వల్ల రాదు, మనసు తయారుచేసిన ఊహల వల్లే వస్తుంది. ఉదాహరణకి, రాత్రి ఒక చిన్న శబ్దం వినిపిస్తే మనకు వెంటనే భయం వేస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనసు వెంటనే ఊహించడం మొదలుపెడుతుంది, ఎవరైనా ఉన్నారా, ఏదైనా అపాయం జరుగుతుందేమో అని. కాని అదే శబ్దం పగలు వస్తే భయం లేదు, ఎందుకంటే స్పష్టంగా కనిపిస్తుంది. స్పష్టత ఉన్నచోట భయానికి బలముండదు. అదే కృష్ణుడు Arjuna డిని అడిగాడు, Arjuna, నీ ముందున్న పరిస్థితిని నిజంగా చూశావా? యుద్ధం ఇంకా మొదలే కాలేదు, ఏం జరుగుతుందో నీకు పూర్తిగా తెలియదు, అయినా నువ్వు ఊహలకే భయపడుతున్నావు. భయం అంటే Arjuna అది నిజం పెద్దదే ఉందని కాదు, మన మనసు దాన్ని తప్పు కోణంలో చూసినందుకే పెద్దదిగా అనిపిస్తుంది. ఇది మన రోజువారీ జీవితానికి కూడా వర్తిస్తుంది. మనల్ని డాక్టర్ టెస్ట్ చేయమంటే ఫలితం రాకముందే మనసు 10 దారుల్లో పరిగెడుతుంది.
అలాగే పరీక్ష ఇంకా రాయకుండానే, ప్రశ్నాపేపర్ చూడకముందే నేను విఫలం అవుతానేమో అని భయపడిపోతాం. కాని ఇవన్నీ నిజమైన ప్రమాదాలు కావు. అవి మనసు ముందే వేసుకున్న నీడలు, కళ్ళు మూసుకుని భూతాన్ని చూసుకున్నట్టే. మొదట మనలోని భయం, అయోమయం తగ్గడానికి మనల్ని మనమే సూటిగా అడగాలి. నేను ఇప్పుడున్న స్థితి ఏమిటి? పరిస్థితి నిజంగా ఎలా ఉంది? ఇప్పుడు నేను చేయగలిగేది ఏమిటి అని. ఈ మూడు విషయాలు స్పష్టంగా కనిపించే క్షణమే అయోమయం బలహీనపడిపోతుంది. మనసులో ఒక స్పష్టత, ఒక స్థిరత పుడుతుంది. కాని స్పష్టత వచ్చిందని భయం పూర్తిగా పోదు. ఎందుకంటే మనసు అర్థం చేసుకున్న చర్యవైపు కదలకపోతే భయం మళ్లీ పెరుగుతుంది. అప్పుడే కృష్ణుడు Arjuna నికి రెండో బోధ చెప్పాడు. నిలిచిపోకు Arjuna, ముందుకు కదలు, నీ కర్తవ్యాన్ని చేయని. భయమనే భావం నిలబడి ఉన్న మనసులోనే బలంగా ఉంటుంది. ఎందుకంటే మనసు ఏమీ చేయకుండా నిలిచిపోయినప్పుడు భయం తనకు కావాల్సినంత స్థలం సంపాదించుకుంటుంది. కాని మనసు చర్యలోకి వచ్చిన క్షణం భయం బలహీనపడిపోతుంది. ఎందుకంటే చర్య అంటే మనం పరిస్థితిని ఎదుర్కొంటున్నామనే అర్థం. మన జీవితంలో కూడా ఇది ఎంత నిజమో చిన్న ఉదాహరణ చూస్తే తెలుస్తుంది. ఒక స్టూడెంట్ పరీక్ష ముందు భయపడతాడు, అయోమయపడతాడు, టెన్షన్ పడతాడు. ఎందుకంటే చదవాల్సిన విషయాలు పెద్దగా కనిపిస్తున్నాయి. కాని ఒక్కసారి పుస్తకం తెరిచి చదవడం మొదలుపెట్టిన క్షణం ఆయనలోని భయం, అయోమయం, టెన్షన్ కొంచెం తగ్గపోతాయి. ఎందుకంటే చర్య మొదలైంది. అలాగే మీకు ఈత రాదని అనుకుందాం. నీటి దగ్గర నిలబడి దాన్ని చూస్తుంటే భయం సహజంగానే పెరుగుతుంది. ఎందుకంటే మీరు ఊహల్లో ఊహించిన ప్రమాదాల్లో నిలబడి ఉన్నారు. కాని అదే నీటిలోకి వెళ్లి మొదటి ప్రయత్నం చేస్తే ఈత అంత భయంకరం కాదు అనే భావన సహజంగానే వస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనసు ఊహల్లో నిలబడటం ఆగపోయింది, చర్య ప్రారంభమైంది. భయం ఎక్కువగా పెరుగుతుంది మనసు నిలబడి ఊహించేటప్పుడు. మనసు కదిలి చర్యలోకి వచ్చిన క్షణం భయం తానే బలహీనమైపోతుంది. అందుకే భయాన్ని జయించడానికి పెద్ద ధైర్యం అవసరం కాదు. ఒక చిన్న అడుగు చాలు. ఆ ఒక్క అడుగు భయాన్ని చిన్నదిగా చేస్తుంది. అదే కృష్ణుడు చెప్పిన అసలు నిజం. నిలిచిపోయిన మనసే భయాన్ని పెంచుతుంది. చర్యలో ఉన్న మనసే స్థిరమవుతుంది. Arjuna ని ఆపింది భయం కాదు, భయాన్ని అనుసరించి నిలిచిపోవడమే. కాని ఒక చర్య తీసుకున్న క్షణం అతను మళ్లీ నిలబడగలిగాడు, ముందుకు సాగగలిగాడు. కాబట్టి భయం నుంచి బయటపడడానికి ప్రయాణమంతా కాదు, మొదటి అడుగు చాలుతుంది. ఇక Arjuna డి చివరి సందేహమొకటే, కృష్ణా, నేను పోరాడతాను కాని ఫలితమేంటి? గెలుస్తానా, ఓడిపోతానా, చివరికి ఏమవుతుంది అని. మనమూ అలాగే ఏ పనిచేసినా ఇదే ప్రశ్న అడుగుతాం. ఈ పనిచేసినా ప్రయోజనముంటుందా, విజయం వస్తుందా, చివరికి నా శ్రమ వృథా అయిపోతుందా అని. అప్పుడే కృష్ణుడు గీతలో ఉన్న అత్యంత గాఢమైన, అత్యంత శక్తివంతమైన సత్యాన్ని చెప్పారు. Arjuna, నీ చేతుల్లో ఉంది నీ కర్తవ్యం మాత్రమే, ఫలితం మాత్రం నీ చేతుల్లో ఉండదు.
ఈ మాట చాలా చిన్నదిగా అనిపించినా జీవితాన్ని పూర్తిగా మార్చే బలం దీనిలో ఉంది. ఎందుకంటే మనిషి పడే ఎక్కువ టెన్షన్, ఎక్కువ భయం, ఎక్కువ అయోమయం మనం ఫలితాన్ని కూడా నియంత్రించాలని ప్రయత్నించడం వల్లే వస్తాయి. అప్పుడు కృష్ణుడు చెప్పేది ఒకే నిజం: మన చేతుల్లో ఉన్నది ప్రయత్నం. ఫలితం ఎప్పుడు రావాలి, ఎలా రావాలి, ఎవరి ద్వారా రావాలి, ఎంతకాలం తర్వాత రావాలి, ఇవేవీ మనం నిర్ణయించలేం. ఎందుకంటే ఫలితాన్ని నిర్ణయించే శక్తి ఎప్పుడూ సమయం, ప్రకృతి, దైవం చేతుల్లో ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సిన పని ఒక్కటే, మన పనిని నిజాయితీగా చేయడం, మన బాధ్యతను పక్కాగా నెరవేర్చడం. మిగతా భాగాన్ని జీవితం చూసుకుంటుంది. అలా అని ఇది వదిలేయడం కాదు, ఇది ఓటమి కూడా కాదు. ఇది మనసుకు విముక్తి, ఫలితం గురించి భారం తీసేసిన స్వేచ్ఛ. ఈ సత్యం అర్థమైతే భయం తగ్గుతుంది, అయోమయం కరుగుతుంది, మనసు స్వతంత్రంగా మారుతుంది. ఇలా కృష్ణుడి బోధలు పూర్తయ్యాక Arjuna డు ఒక్క మాట మాత్రమే అన్నాడు. కృష్ణ, అంతా నాకు ఇప్పుడే స్పష్టమైంది. నా అయోమయం పూర్తిగా కరిగిపోయింది. నా మనసు మళ్లీ స్థిరంగా నిలిచింది. నేను చేయాల్సింది ఏంటో నాకు ఇప్పుడు పూర్తిగా అర్థమైంది అని. Arjuna డు లోపలపడిన ఈ పోరాటం మన జీవితంలో కూడా రోజూ జరుగుతూనే ఉంటుంది. మనకు భయం వస్తుంది, అయోమయం పట్టేస్తుంది, ఏ దారి సరి, ఏది తప్పు అన్నది అర్థంకాక మనసు టెన్షన్తో నెమ్మదిగా బరువెక్కుతుంది. కాని గీత చెబుతున్న మూడు సత్యాలు లోతుగా అర్థమైతే ఆ భారమంతా స్వయంగా దిగిపోతుంది. ఒకటి, నా భయం నిజం కాదు, నా ఊహలే దాన్ని పెద్దదిగా చేశాయి. రెండు, నా పని నా కర్తవ్యమే, నేను చేయాల్సినది నిజాయితీగా చేయడం. మూడు, ఫలితం నా చేతుల్లో లేదు, అది సమయం, ప్రకృతి, దైవ నిర్ణయం. ఈ మూడు విషయాలు హృదయంలోకి నిలిచిన క్షణం భయం మెల్లగా కరుగుతుంది, అయోమయం దూరమవుతుంది, మనసు లోతుగా ప్రశాంతమవుతుంది, జీవితం క్రమంగా సాఫీగా ముందుకు సాగడం ప్రారంభిస్తుంది. ఇదే భగవద్గీత చెప్పే అసలు మార్గం. గీత మనకు చూపించే మూడు స్థాయిల పరిష్కారం స్పష్టత, చర్య, ఫలితంపై విముక్తి. ఈ మూడు కలిసినప్పుడే మనిషి లోపలి యుద్ధం ముగుస్తుంది మరియు జీవితం నిజమైన శాంతిని అందిస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక, స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే.